స్వాగతం. ఈరోజు మనం మట్టల ఆదివారం అన్వేషిస్తాము. ఇది ఉత్సాహం, ఆశ మరియు యేసును వేరే రకమైన రాజుగా గురించి లోతైన సందేశం యొక్క రోజు. పస్కా పండుగకు సందడిగా ఉన్న jerusalem ను ఊహించుకోండి. నజరేయుడైన యేసు గురించి, ఆయన అద్భుతాలు మరియు బోధనల గురించి ప్రచారం జరిగింది. చాలామంది ఆయనే మెస్సియా అని నమ్ముతారు. ఆలివ్ కొండ దగ్గర యేసు ఇద్దరు శిష్యులను ముందుకు పంపాడు. కట్టబడి ఉన్న గాడిదను మరియు దాని పిల్లను కనుగొనండి. వాటిని తీసుకురండి. అడిగితే ప్రభువుకు అవి అవసరం అని చెప్పండి. అతను చెప్పినట్లుగా వారు జంతువులను కనుగొన్నారు. యుద్ధ గుర్రం కాదు, శాంతి మరియు సేవను సూచించే వినయపూర్వకమైన గాడిద. అప్పుడు యేసు యెరూషలేములోకి వెళుతుండగా అతని గురించి విన్న ఒక పెద్ద జనసమూహం ఆశ మరియు ఉత్సాహంతో ఆయనను ఎదుర్కొంది. చాలామంది దారిలో వస్త్రాలు పరుచుకున్నారు, మరికొందరు ఖర్జూరపు కొమ్మలు. జనసమూహాలు దావీదు కుమారునికి హోసన్నా, ప్రభువు నామమున వచ్చువాడు ధన్యుడు అని అరిచారు. అత్యున్నత స్థాయిలో హోసన్నా, ఖర్జూరపు కొమ్మలు విజయం మరియు రాజరికాన్ని సూచిస్తాయి. హోసన్నా అంటే మమ్మల్ని రక్షించు లేదా మహోన్నతుడా. వారు యేసును తమ రాజుగా, శాంతి మరియు విమోచన కోసం మెస్సియగా కీర్తించారు. విజయక్షణం కానీ వ్యంగ్యం. ఈ రాజు యుద్ధ గుర్రంపై ఉన్న సైనిక నాయకుడు కాదు, గాడిదపై ఉన్న వినయపూర్వకమైన సేవకుడు. అతని రాజ్యం భూసంబంధమైన శక్తి కాదు, ప్రేమ, శాంతి మరియు త్యాగం. మట్టల ఆదివారం పవిత్ర వారాన్ని ప్రారంభిస్తుంది. ఇది సిలువ వేయడం మరియు పునరుత్థానానికి దారితీస్తుంది. నిజమైన రాజరికం, వినయం మరియు నిస్వార్థ ప్రేమ. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం సభ్యత్వాన్ని పొందండి.